సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఆ ఎంకరేజ్మెంట్ లో లోపం ఉందా లేదా, నా దగ్గర చేసే వాళ్ళ లోపం ఉందో తెలియదు. సో వచ్చిన వాళ్ళు మంచి ఆర్టిస్ట్ అయితే వాళ్ళ లీడ్ క్యారెక్టర్ గా తీసుకొని మన వాళ్ళతో మంచి పర్ఫార్మెన్స్ చేసి వాళ్ళకి హీరోయిన్ అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, ఎవరైనా సరే విలన్ అయినా వాళ్ళకి మంచి క్యారెక్టర్స్ అయితే మనం ఇస్తూ ఉన్నాం. వన్స్ క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని పద్ధతులు అయితే ఫాలో అవుతే వాళ్ళకే మంచిది, అలాగే ఎవరికి అందరికీ మంచిది. ఒకసారి హీరో అయిన తర్వాత నేను హీరోని అనే పర్ఫార్మెన్స్ అంటే హీరో పర్ఫార్మెన్స్ అనేది షూట్ లో చేయొచ్చు, కానీ వన్స్ షూట్ అయిపోయిన తర్వాత ఆ పర్ఫార్మెన్స్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా మంది నా దగ్గర కొంతమంది మధ్య వర్క్ చేయడానికి వచ్చారు. వర్క్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు, సతీష్ తను ఆల్రెడీ అంటే ఇక్కడ చెప్పకూడదు కానీ చెప్తున్నా, నాలుగు ఒక త్రీ థియేటర్స్ మూవీలో కూడా హై బడ్జెట్ మూవీస్ లో కూడా తను చేశాడు. దాంతో పాటు మన ఈసీ సినిమా నాకు ఇచ్చిన పదిహేను సినిమాల్లో ఒక ఐదు సినిమాల్లో కూడా తను హీరోగా ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. అయినప్పటికీ ఇప్పుడు మా ఈవెంట్ అంతా కండక్ట్ చేస్తున్నాము అంటే నిన్న ఈవినింగ్ నుంచి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ జరిగేంత వరకు కూడా ఈ రెండు రోజుల్లో కేవలం ఒక రెండు మూడు గంటలు మాత్రమే తను స్లీపింగ్ టైం తీసుకొని మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇండికేషన్ అనేది ఇంకా ఫ్రెషర్ ఆర్టిస్ట్ టెక్నీషియన్ కి సపోర్ట్ అవ్వాలి అని.